పుట్టపర్తి నారాయణాచార్యులు ఈయన పంతొమ్మిది వందల పద్నాలుగు పంతొమ్మిది వందల తొంభై జననం పంతొమ్మిది వందల పద్నాలుగు నుంచి మార్చి ఇరవై పద్నా పద్నాలుగు మార్చి ఇరవై ఎనిమిది పుట్టారు. జన్మస్థానం అనంతపురం జిల్లా చియ్యేడు గ్రామం, అంటే పెనుకొండ తాలూకా అనమాట. తల్లి కొండలమ్మ, తండ్రి శ్రీనివాసాచార్యులు. సరస్వతీ పుత్రుడు. బిరుదులు పద్మశ్రీ. విశేషం బహుభాషా పండితుడు, గొప్ప అష్టావధాని. రచనలు షాజీ, పెనుగొండ లక్ష్మి, అగ్నివీణ, సాక్షాత్కారం, శివతాండవం, మేఘదూతం, పండరీ భాగ పండరి భాగవతం, జనప్రియ రామాయణము, శ్రీనివాస ప్రబంధము, తెలుగు తీరాలు, గాంధీజీ మహాప్రస్థానము, కావ్యమాల, సిపాయి పితూరి, అష్టాక్షర కృతులు, కబీరు వచనావళి, బుద్ధ భగవానుడు, రామకృష్ణుడి రచనా వైఖరి మొదలైనటువంటి ఆంగ్ల రచన Leaps in the Wind Leaps in the Leaps in the Wind. ఆ విమర్శ గ్రంథం భారత మహాభారత విమర్శ. అనువాద నవలలు ఏకవీర, సరస్వతి సంహారం. పుట్టపర్తి నారాయణాచార్యులు సాహితీ క్షేత్రంలో కాకుండా అనేక పలు భాషల్లో కూడా విశేష ప్రజ్ఞాపాఠవాలు ప్రదర్శించాడు. అంతేకాకుండా తెలుగు సాహితీ లోకంలో పుట్టపర్తి వారు గొప్ప కవిగా, విమర్శకుడిగా, అనువాదకుడిగా, వాగ్గేయకారుడిగా, వ్యాఖ్యాతగా, గొప్ప అష్టావధానిగా కూడా ప్రసిద్ధులయ్యారు. పుట్టపర్తి వారు పద్నాలుగు భాషలు నేర్చుకున్నారు. ఎనిమిది భాషల్లో కవిత్వం కూడా చెప్పగల ప్రతిభాశాలి. వీరు సంగీత వీరికి సంగీత నాట్య కళాశాస్త్రాలలో కూడా సంపూర్ణ పాండిత్యం ఉంది. విశ్వనాథ సత్యనారాయణ గారి ఏకవీర నవలను పుట్టపర్తి వారు మలయాళంలోకి అనువదించారు కూడా. అంతేకాకుండా ప్రేమ ప్రముఖ కన్నడ హాస్య రచయిత అయినటువంటి బీచి భీమసేనాచార్య గారి సరస్వతి సరస్వతి సంహారం ఆ నవలను పుట్టపర్తి వారు తెలుగులోకి అనువదించారు. వీరు హృషికేశ్లో శివానంద శివానంద మహారాజుల వారి చేత సరస్వతీపుత్ర అని బిరుదు కూడా పొందారు పుట్టపర్తి. వీరు తమ తొమ్మిదో ఏటనే రాసిన కావ్యం షాజీ. వీరు పద్నాలుగు సంవత్సరంలో రాసిన విశిష్ట గ్రంథం పెనుగొండ లక్ష్మి. పుట్టపర్తి వారి విద్వాన్ పరీక్షలో తన పెనుగొండ లక్ష్మి పాఠ్యభాగంగా దర్శనమిచ్చింది పెనుగొండ లక్ష్మి. పుట్టపర్తి వారి పెనుగొండ లక్ష్మీ వ్యాకరణాన్ని కావ్యాన్ని క్షేత్ర ప్రశస్తిని చెందిన కావ్యాల్లో మొట్టమొదటిదని నారాయణ రెడ్డి అన్నారు. ఆయన తన పదహారో ఏట రాసిన కావ్యం అగ్నివీణ. వీ వారి రచనలో ప్రముఖమైనది శివతాండవం. వీరు వారి సంగీత సాహిత్య నాట్య సంకేతాల సమ్మేళనమని ఆయన కావ్యం శివతాండవం. తర్వాత శివతాండవం కావ్యం సరస సం సలక్షణ రచనగా ప్రసిద్ధి గాంచింది. అంతేకాకుండా వారి పద్మశ్రీ బిరుదు కూడా పంతొమ్మిది వందల డెబ్భై నాలుగులో సత్కరించింది. వీరు పంతొమ్మిది వందల తొంభైలో సెప్టెంబర్ ఒకటిన మరణించారు. తొంభై సెప్టెంబర్. పుట్టపర్తి నారాయణాచార్య రచనలో జాతీయ భావాలు, సమాజ సమాజ అభ్యు అభ్యుదయ రక్తి భక్తి కూడా కనిపిస్తాయి. వీరి మేఘదూతను ఒక చక్కని గేయ కావ్యం. మహాకవి కాళిదాసు గారి మేఘ సందేశమే పుట్టపర్తి వారి మేఘదూత కావ్యానికి ప్రేరణ అని చెప్తూ.